చెంచులక్ష్మి గూడం ప్రజల సమస్యలపై దృష్టి, భవనాసి వాసు హామీ. జనసేనలో అరవై ఏడు కుటుంబాల చేరికతో గ్రామం ఉత్సాహభరితం. నంద్యాల జిల్లా మహానంది మండలం చెంచులక్ష్మిగూడెం ఈ ఆదివారం జనసేన భక్తులతో కిక్కిరిసింది. గ్రామానికి చెందిన అరవై ఏడు కుటుంబాలు పెద్ద ఎత్తున జనసేన పార్టీలో చేరిపోయి పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చాయి. ఈ కార్యక్రమంలో జనసేన నాయకుడు భవనాసి శ్రీనివాసు వాసు ఆధ్వర్యంలో జరిగింది. గ్రామ నాయకులు శ్రీను, మేకల చౌడేశ్వరి సమన్వయంతో జరిగిన ఈ సుధాకర్, దండు మురళీకృష్ణ, నాగి వెంకటేశ్వర్లు వంటి పలువురు నాయకులు హాజరయ్యారు. గ్రామ ప్రజలు తమకు ఎదురవుతున్న ప్రధాన సమస్యలను జనసేన నేతలకు తెలిపారు. అటవీ శాఖ అధికారుల ఇబ్బందులు, తాగునీటి కొరత, విద్యా సదుపాయాల లోపం వంటి విషయాలు ముందుకు వచ్చాయి. ఈ సందర్భంలో భవనాసి వాసు, పిడతల సుధాకర్ మాట్లాడుతూ చెంచులక్ష్మి గూడం ప్రజల సమస్యలను మేము స్వయంగా పరిశీలించాం. పవన్ కళ్యాణ్కి వ్యక్తిగతంగా నివేదించి అటవీ శాఖకు సంబంధించిన లీగల్ ఇబ్బందులను పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. అదే సందర్భంగా గ్రామంలో త్రాగునీటి సమస్యపై వెంటనే స్పందించిన భవనాసి వాసు స్వయంగా మంచినీటి ట్యాంకును ఏర్పాటు చేయించి ప్రారంభించడం విశేషం. ప్రజల ప్రధాన డిమాండ్లలో పాఠశాల ఏర్పాటు, తాగునీటి, కరెంటు సమస్యల పరిష్కారం, ఇళ్ల స్థలాల పట్టాలు, అటవీ శాఖ నుండి వస్తున్న లీగల్ సమస్యల తీర్మానం ఉన్నాయి. భవనాసి వాసు, పిడతల సుధాకర్ ఇద్దరు ప్రజల విన్నపాలు శ్రద్ధగా విని జనసేన ప్రజలతోనే పెరిగిన పార్టీ, పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి పల్లె ప్రజలకు న్యాయం జరుగుతుంది అని జనం ముందు హామీ ఇచ్చారు. చివరగా కొత్తగా చేరిన కుటుంబాలకు జనసేన కండువాలు కప్పి స్వాగతం పలికారు. ఈ వేడుకలో దండు మురళీకృష్ణ, నాగి వెంకటేశ్వర్లు, చందు, గ్రామ పెద్దలు ప్రసాద్, చక్రపాణి, రామకృష్ణ, నగేష్, రామసుబ్బయ్య, విజయుడు, రమేష్ తదితరులు.
కమలా, కమలా, తమ్ముడు
అయిపోయినా ఫోన్ అయిపోయినట్టు.
మీడికి రాన్నా.
ఎవరైనా
మీరున్నారు మన వాళ్ళు. రా తమ్ముడా.
అదే అదే నేను అనుకుంటున్నాను.
మమ్మదు వస్తాడు వస్తాడు.
మమ్మదు.
మహేష్
మిగిలినారు.
రాజు రా.
దా దా
నాయుడు
రంగడా.
మీరున్నారు మన వాళ్ళు.
మహేష్.
అరవింద్ అయినా కాలువ కాడ మనం అయినా విజయ్
హరికృష్ణ.
చూడు ఒకసారి మన పిల్లలు ఎవరు ఉన్నారు.
Hello hello Chandu.
అన్నా
ఆయన
సార్ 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 అంతే కదా, ఇక్కడ సరిగా చెప్పమన్నా.
ఎవరు మాట్లాడేది?
విషయం ఏందో చెప్పింటారా?
వాసు వాసన్న గారు నంద్యాల మన జనసేన మన మన నంద్యాల నాయకుడు. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ప్రతి ఒక్కరూ వచ్చి గతంలో మీకు ఇచ్చిన ఈ గవర్నమెంట్ ఏ పట్టాలు ఇచ్చింది, ఒక్కొక్కరికి ఎన్ని చెట్లు ఇచ్చినారు, మీకు ఇచ్చిన భూమి ఎంత, ఇప్పుడు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు ఏమి అన్నీ మన అన్నగారి దృష్టికి తీసుకెళ్తే అప్పుడు మన
ముందు శ్రీనివాసులు గారితో మాట్లాడ గట్టిగా మాట్లాడండి.
నీళ్ళ సమస్య నీళ్ళ సమస్య మూడు సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
కొంచెం గట్టిగా మాట్లాడన్నా.
మేము కలెక్టర్ ఆఫీసుకి ఎన్నోసార్లు లెటర్లు పెట్టినాము.
మేము వెళ్ళేది నా మళ్ళీ ఒక్కసారి ఏమనుకోకుండా.
మన ఫుల్గా కరెంట్ లేదు ఇక్కడ, పాములు పురుగులు అన్నీ తిరుగుతుంటాయి. కరెంట్ వేసుకుందామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వేసుకునేసింది. మాకు పూర్తిగా నీళ్ళ సమస్య ఉంటే నీళ్ళ సమస్య కానీ మీరు ఇక్కడ నీళ్ళు ఎట్లా తీసుకుని మీరు పట్టాఖాతాలు ఇచ్చినాక మీరు ఏమైనా చేసుకోండి, మీరు ఎక్కడన్నా తిరిగి కానీ ఎక్కడన్నా పోయి పట్టాలు తెచ్చుకొని అప్పుడు ఇక్కడ మీరు ఏం చేసుకుని మేము అభ్యంతరం చేయమని ఫారెస్ట్ వాళ్ళు చెప్పినారు సార్. ఇంకా ఇళ్ళ పట్టాలు లేవు, కరెంటు లేదు, నీళ్ళ సమస్య పూర్తి ఉంది సార్. ఇప్పుడు ఈ రోజుకి నీళ్ళ సమస్య ఒక మీరు ఒక ట్యాంక్ పెట్టినారు, మేము సొంతంగా ఒక ట్యాంక్ కట్టుకున్నాం సార్. ట్యాంక్ కట్టుకుని ఆ ట్యాంకుతోనే కాలం గడుపుతున్నాం. ఇక్కడ కట్టించినారు ఇంత గతంలో గతం ప్రభుత్వంలో ఇక్కడ అది దిమ్మ కట్టించినారు. కట్టించినాక అక్కడ ట్యాంక్ పెట్టనీకి ఫారెస్ట్ వాళ్ళు పెట్టనీయకుండాకనే వాళ్ళు ఏం చేసినారు, మేము పెట్టలేము మీకు ట్యాంక్, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినా పెడతామని వాళ్ళు ఎన్నికి వెళ్ళిపోయినారు. మేము అట్టనే ఉన్నారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక మేము ఎమ్మెల్యే సార్ కాడికి తిరిగినాం. మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే సార్ ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టినా సార్ వాళ్ళకి చెప్తే ఎమ్మెల్యే సార్ మాట కానీ వినకుండా మాకు ఇంతవరకు ట్యాంక్ నీళ్ళే పెట్టలేదు సార్. అన్న వాళ్ళు వచ్చి ఒక మాటతో మేము పలానా రోజు పెడతాం మీకు అని చెప్పి మాట ఇచ్చి ఆ మాట తప్పకుండా తెచ్చి పెట్టినారు సార్.
మీకు ఎన్ని చెట్లు ఇచ్చారు ఒక్కొక్కరికి?
మాకు ఒక్కొక్కరు మూడు సెంట్లు రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, IT వాళ్ళు కొలిసి ఇచ్చినారు సార్. ఇచ్చి ఇది నీకు మూడు సెంట్లు మూడు సెంట్లు అని అంత బండలు కానీ కొలిచి ఇచ్చి మూడు సెంట్లు మూడు సెంట్లు కొలిచి ప్రతి ఒక్కరికి నలభై ఆరు కుటుంబాలు కొలిచి ఇచ్చినారు సార్. ఇయ్యలేదు సార్, కొలిసినారు. మేము పట్టాలు ఇస్తామని చెప్పి మళ్ళా కలెక్టర్ మేడంకి ఏం చెప్పినారు, ఎక్కడ చెప్పినారు, collector madam కానీ ఇక్కడికి వచ్చింది సార్.
Forest revenue R D ఇది ఆర్డీ అయినా
మీకు ఇక్కడ పట్టాలు ఇచ్చి మీ
ఐటీడీఏ ఐటీడీఏ
ఐటీడీఏ.
గూడానికి వచ్చి నేను నేను ఆయన జాయింట్ కలెక్టర్ సార్ మేము వచ్చి మీకు ఇక్కడ పట్టాలు ఇచ్చి మీతో అప్పుడు మాట్లాడతాం చీని అని చెప్పి ఇక్కడికి వచ్చి కలెక్టర్ మేడం మాట ఇచ్చి చూసి వెళ్ళిపోయింది. తర్వాత అన్ని ఇస్తామని చెప్పినప్పుడు ఆర్డీఓ సార్ కానీ మీకు పట్టాలు ముందు ఇళ్ళ స్థలాలు ఇస్తాము, అక్కడనే ఉండాలి మీరు అది ఇది అని చెప్పిన తర్వాత ఏం జరిగిందో ఏమో సార్, మీకు అక్కడ పట్టాలు ఇస్తాం లేదు, మీరు మహానందికి పోతే పట్టాలు ఇస్తామని ఇప్పుడు కానీ అదే మాట అన్నాం సార్. మాకు మహానందిలో వద్దు, గతంలో ఇందిరమ్మ ప్రభుత్వంలో నుంచి మాకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నుంచి ఇచ్చుకుంటూ వస్తున్నారు, మాకు ఉండకుండా మాకు ఇక్కడ ఉంటే ఏ రైతే కానీ ఎవరే కానీ మా కాడికి వచ్చి కొనరు, మా మా స్థలాలలో మేము మా ఇళ్ళలో మేము ఉంటాము, మేము అమ్ముకోనీకుండదు, మేము తిననీకుండదు, మేము ఇక్కడ ఉంటాము అని చెప్పినాము సార్.
పొలం ఎంత ఇచ్చారు నాకు వరకు?
మొత్తము నలభై ఏడు కుటుంబాలకు ఇచ్చినాను.
ఎంత
ఒక్కొక్కరికి ఎంత ఇచ్చారు?
ఒక్కొక్కరికి రెండు సెంట్లు ఉన్నాయి,
రెండు ఎకరాలు.
ఎకరా డెబ్బై సెంట్లు కానించి ఇంకా కిందకు ఉండేది సార్.
సాగు సాగు భూములు
ఎకరా డెబ్బై సెంట్లు కానీ కిందకి ఎకరా నర నలభై ఏడు కుటుంబాలకు సార్.
ఎంతమందికి ఎంతమందికి ఇచ్చినాను?
ఆ ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో ముప్పై పట్టాలు ఇచ్చినారు, మన తెలుగుదేశం ప్రభుత్వంలో పదిహేడు ఇచ్చినారు సార్.
ఇప్పుడు ఏమేమి సాగు సాగులు ఏం చేసి సాగు చేస్తారు?
మొక్కజొన్న వాళ్ళు వాండాయి కంపెనీలు వచ్చి వాండాయి కంపెనీలు వచ్చి మొత్తము అడవిని సదరం చేసి మామిడి మొక్కలు, జామ, నిమ్మ నాటించినారు సార్.
పంపు అన్నీ పంపింది తర్వాత ఇది రాదు తమ్ముడా సరిగ్గా. దీంట్లో కెమెరా సరిగ్గా రాదు, యాప్ చేంజ్ చేయాలి.
డిక్కు వాళ్ళు వేయించినారు, బోర్లు వాళ్ళు వేయించినారు.
నీకేం చెప్పి కెమెరా సరిగ్గా రాదు,
రెండు ట్రాన్స్ఫర్లకి మన ప్రభుత్వం వచ్చినాక పర్మిషన్ తీసుకుని రెండు ట్రాన్స్ఫర్లు వేయించినారు.
సరిగ్గా రాదు.
ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక, మన పవన్ కళ్యాణ్ సార్ ప్రభుత్వం వచ్చినాక మనకి ట్రాన్స్ఫర్లు రెండు ఇచ్చినారు.
అంటే ఒకసారి యాక్టివ్ మనం ఆ మొబైల్ చేస్తారు. రామకృష్ణ రామకృష్ణ మొబైల్.
ఇక్కడ మాకు ఏమన్నా సార్, మా పొలాలు ఇక్కడ ఉండే కానీ మేము ఇక్కడనే ఉంటాం. ఇది కానీ మాకు కేటాయించిన పొలమే. మా దాంట్లో మేము అప్పుడు కేటాయించుకుంటే మేము అప్పుడు గుడిసెలు వేసుకుంటున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు సార్? అప్పుడు ఉండేది ఫారెస్ట్ వాళ్ళు, ఇప్పుడు ఉండేది ఫారెస్ట్ వాళ్ళే కదా. వాళ్ళు ఏమన్నా అప్పుడు రైతులు ఉన్నారా? మేము ఇటు ఇల్లు వేసుకున్నప్పుడు అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కదా, ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కదా ఉండేది. మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు సార్? మాకు ఇక్కడనే మేము గూడెం కట్టుకున్నాం, మేము ఇక్కడనే ఉంటాం సార్. మాకు ఇక్కడ ఉంటే మా పొలాలు పండించుకుంటాం, మేము ఇక్కడనే ఉంటాం, మా తల్లిదండ్రులు అని ఉన్నాం సార్. ఇక్కడికి వచ్చినాక మా వాళ్ళకి తాగుడు తగ్గింది, ప్రశాంతంగా కొండకు పోతారు, ఏదైనా తెచ్చుకుంటారు, తింటారు, లేదంటే పొలాలు చేసుకుంటే ఇక్కడనే ఉంటున్నారు సార్. ఊర్లో అంటే ఎవరంటే వాళ్ళు తాగుతాం, తిరుగుతాం, ఏదంటారు ఊర్లో పడిపోతాం. రైతులతో కానీ కొన్నప్పుడు దెబ్బలు కానీ తిన్నారు సార్, కొడతారు కదా తాగి ఏదైనా మాట్లాడకనే వాళ్ళకి ఏం తెలుసు, నువ్వు తక్కువ కులం అని ఏదో మాట్లాడతావు కదా అన్నట్టుగా కొడతారు సార్. కొట్టినాక ఇబ్బంది పడుతుంటే మాకు అక్కడ వద్దని గతం ఇక్కడికి వచ్చేసాం సార్.
సీనన్న, మొత్తానికైతే మన ప్రభుత్వంలో, మన పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో మీకు మంచిగా ఉంది.
మాకు పట్టాలు కావాలి సార్, పట్టాలు, కరెంటు, నీళ్ళ సమస్య అంటే ఇప్పుడు ట్యాంక్ పెట్టినారు సార్.
పటాలా?
మాకు పొలం పట్టాలు, కరెంటు సమస్య సార్. కరెంటు కానీ మనకి అది అక్కడ కనపడుతుంది సార్ ట్రాన్స్ఫారం, అది మన సొంతమే సార్. అక్కడ ఒక సింగిల్ ట్రాన్స్ఫారం పెడితే ఇక్కడ ఉంటుంది సార్. మేము ఇప్పుడు ప్రస్తుతానికి రైతుల కానించి కరెంట్ ఇచ్చినారు సార్. రైతులు ఇచ్చినారు, వేసుకున్నామ్మా మీరు పురుగు పుట్టుంటుంది అంటే వేసుకుంటాం సార్. పగులు ఉంటుంది, రాత్రికి ఉంటుంది ఉంటుంది సార్.
రాత్రి త్రీ ఫేస్ ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. మోటార్ల కరెంట్ ఆడే. ఆడ మహానందిలో ప్రాబ్లం ఏమి మీకు మహానందిలో ఉండడం వల్ల?
అదే సార్ మహానందిలో ప్రాబ్లం ఏమంటే.
నాయకులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము మన మహానంది మండలం నాయకుల ద్వారా ఇక్కడికి రావడం జరిగింది. మీకు ఈ మహానంది మండలం వారు మీకు వాటర్ ట్యాంక్ పెట్టడం జరిగింది. సో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మున్ముందు కూడా మీకు ఈ ఇక్కడైతే ఏదైతే ఇళ్ల పట్టాలు కావాలని అడుగుతున్నారు, అవి కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. అలాగే వీలైతే మన నాయకులైన పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు కూడా తీసుకెళ్ళి న్యాయం జరిగేలా చూస్తాము. మీకు ఇంకా చదువుకు కావాలని చెప్పి అడుగుతున్నారు, చదువుకు కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేస్తాము. ఇక టీచర్ వచ్చేలాగా లేదా మీరు ఇక్కడికి అక్కడికి వెళ్ళేలాగానో మీకు అరేంజ్ చేస్తాము. ఇంకేమన్నా సమస్యలు ఉంటే మీ నాయకులు ఉన్నారు కదా, శ్రీనివాసులు గారికి చెప్పండి, మురళి గారికి, వీళ్ళకి అందరికీ అన్న వాళ్ళకి చెప్పండి. చెప్తే మీకు ఏం కావాలో చూసి న్యాయం జరిగేలా నేను చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మహానంది మండలం జనసేన నాయకులు మురళి గారు, అలాగే చందు గారు, అలాగే మా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈరోజు సేవా కార్యక్రమాలు పెట్టింది పేరు మెగా ఫ్యామిలీ.
తిన్నారమే.
ఆ విధంగా సేవా కార్యక్రమంలో మెగా ఫ్యామిలీ ఎప్పుడు ముందుంటుంది. అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసము సేవా కార్యక్రమం అయితేనేమి, అటు రాజకీయ పరంగా అయితేనేమి ఈ మహానంది మండలంలో ఫస్ట్ నుంచి పార్టీ కోసం కష్టపడుతున్నారు. వారికి నా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ ఒక మహానంది మండలం చెంచుగూడానికి ఇక్కడ వాటర్ సదుపాయానికి ఒక ట్యాంక్ అవసరమని ఒక గ్రామ ఇక్కడ ఉన్న ప్రజలు అడిగితే మా మహానంది నాయకులు వారు ఎంతో ప్రయాసపడి ఈరోజు వాళ్ళకు ట్యాంక్కి స్పాన్సర్ చేసినందుకు మనస్ఫూర్తిగా నేను వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను మీ అందరి తరఫు నుంచి. ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా జనసేన మన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం సేవా కార్యక్రమాలు అయితేనేమి, అటు రాజకీయ పరంగా అయితేనేమి, మన ప్రజలకు వారి వారి సమస్యలు వారి సమస్యలు అయితేనేమి, ఏవైతేనేమి మీరందరూ ముందుండి వారి సమస్యలు సాల్వ్ చేసి మన మన పార్టీకి, మన అధినాయకుడికి, అలాగే ప్రజలకు మంచి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాబో రోజుల్లో కూడా మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారిని మనము అనుకున్న స్థానంలో చూడాలి. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకా రాబో రోజుల్లో మంచి జరగాలి మంచి జరగాలంటే మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ నాయకత్వం సాధ్యమవుతుందని చెప్పి మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము. కాబట్టి మీరందరూ ప్రజలు కూడా మీరందరూ ఆలోచించాలమ్మా. ఇక మీ ప్రజలు ఆలోచించాలి. అక్కడ అక్కడున్న పోయినసారి ప్రభుత్వం ఏంది, ఈ ప్రభుత్వం ఏంది. ఈ ప్రభుత్వంలో మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు తన కష్ట తన సుఖాన్ని అన్ని వదులుకొని కేవలం ప్రజల కోసమే ఎండనక వాననక తన సుఖాన్ని అన్ని వదిలేసి పేద ప్రజలకు కష్టపడుతున్న వ్యక్తి. కాబట్టి మీరు కూడా మీ ఆశీర్వాదం మా నాయకుడికి అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాసన్న గారికి అయితేనేమి, అలాగే నాతో ఉన్న జనసేన నాయకులందరికీ ఈ ప్రోగ్రాం పాల్గొన్న పాల్గొన్నందుకు నా ప్రత్యేకత తెలుస్తున్నాను. జై జనసేన, జై హింద్.
రాసినమ్మా గూడెం పెద్దది రాసినమ్మా.
ఇవన్నీ
ఇవన్నీ.
దీని బదులు కూరగాయలు కూరగాయల కవర్ అదే ప్లాన్ వేసింది.
అది
కూరగాయలు తీసుకొని
ఒక్క నిమిషం
పూలదండలు దీని బదులు
ఒక్క నిమిషం నిలబడు చెప్తా. రాగిసా నిలబడు. ఇటు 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 వస్తే అందరం పడతాం.
ఇట్లా ప్రోగ్రామ్ బదులు దండలు విషయాల బదులు కూరగాయల బట్ట కూరగాయలు ఇద్దామని.
ఇది ఒకసారి రానా రానా నువ్వు మొన్న నువ్వు రానా?
నాకు
ఇదన్నేనా?
సెల్లుదే సెల్లు నాది.
నాకు రాగి సార్
మీరు అందరూ కష్టపడాలి బాగా.
అది ట్యాంక్.
ఏయ్ చందు, వాళ్ళు చూడండి, వాళ్ళ నాయకులు జరిగేటప్పుడు, సన్మానం జరిగేటప్పుడు మీరు సైడ్ జరగండి.
ఈడ ఆయన కూర్చొని చేసి నువ్వు అలా కూర్చోను.
గూడెం కోసం పాటుపడుతున్న సినిమా
కూర్చొని కూర్చో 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 నిలబడ కూర్చో.
మీ సైడ్ అవకూడదు సార్. మీకు ఏ సమస్యలున్నా మీ నాయకుడిని చెప్పుకోండి.
దండ సరిగ్గా వేయండి, దండ సరిగ్గా వేయండి. సుధీరన్న, దండ సరిగ్గా వేయి.
దండ బాయ్ దండ బాయ్.
ఒకసారి
ట్యాంక్ అంతా చూడు.
జెండా కానీ కొంచెం పెద్ద తెచ్చిస్తే మరి కట్టినట్టు అయిపోతుంది.
సురేష్ దాను దానా
ఏడుతుందా?
నిలబడండి నిలబడండి
మీరు రండిమ్మా.
కొద్దిగా వెనక్కి తీసుకుంటాం.
అందరు సార్ వాళ్ళతో తర్వాత
జై జనసేన, జై జనసేన.
అందరం పిలిచాను ఒకసారి సార్ వాళ్ళతో
ఆట ఖాళీ స్థలం ఉంది కదమ్మా, అందరూ నిలబడతాం.
నర్సండి నర్సండి తొందరగా.
నా మురళినా రానా?
ఉందిలే.
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జై జనసేన, జై జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వాసన గారి నాయకత్వం, సుధాకర్ గారి నాయకత్వం, సుధాకర్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
కంపల్సరీ మన ఈ- ఈసారి నేర్చుకు మా దగ్గర వస్తే కంపల్సరీ చేస్తామమ్మా. మీరందరూ కలిసి సపోర్ట్ చేయాలి.
చేస్తాం సార్, చేయకుండా ఉంటాం, తప్పకుండా ఖచ్చితంగా చేస్తాం.